పురాతనమైన బేగంపేట రైల్వే స్టేషన్ రూపురేఖలు మార్చి ప్రధాని మోదీ అధునాతనంగా అందుబాటులోకి తెచ్చారని కేంద్ర మంత్రి కిషన్ రెడ్డి అన్నారు. మోదీ వర్చువల్ గదిని ప్రారంభించారు. బేగంపేట రైల్వే స్టేషన్లో ప్రయాణికులకు ఫ్రీ Wi-fi సౌకర్యం కల్పిస్తున్నట్లు పేర్కొన్నారు. ఇందులో పనిచేయబోయేది మొత్తం మహిళలేనని, దేశంలో ఒక వెయ్యి మూడు వందల రైల్వే స్టేషన్లను అభివృద్ధి చేయాలనేదే కేంద్ర ప్రభుత్వ లక్ష్యమన్నారు.
మన హైదరాబాద్ నగరంలో ఒక ఆధునికమైనటువంటి ఒక నూతన రైల్వే స్టేషన్ను ఈరోజు ప్రారంభించుకుంటున్నాం. బేగంపేట రైల్వే స్టేషన్ అతి పురాతనమైనది, కానీ ఈరోజు దాని రూపురేఖలు నరేంద్ర మోడీ గారు మార్చి మరి అత్యాధునికంగా ఈ రైల్వే స్టేషన్ను నిర్మాణం చేయడం జరిగింది. ఈ యొక్క బేగంపేట రైల్వే స్టేషన్ పనిచేసేటువంటి సిబ్బంది అందరూ కూడా మహిళలు ఉండబోతా ఉన్నారు. సూపరింటెండెంట్ నుంచి మొదలు పెడితే సెక్యూరిటీ వరకు, టికెట్ కౌంటర్స్ నుంచి మొదలు పెడితే అన్ని రకాలుగా ఇక్కడ మహిళలే ఈ బేగంపేట రైల్వే స్టేషన్లో మొత్తము ప్రజలకు సేవ చేయబోతా ఉన్నారు. ఇలాంటి రైల్వే స్టేషను రాజమాత అహల్యాబాయి మూడు వందల జన్మదినోత్సవం రోజు ప్రారంభించుకోవడము ఈరోజు మహిళలకు గర్వ కారణమని ఈ సందర్భంగా మనవి చేస్తా ఉన్నాను.